ప్రేక్షకులకు రైతులకు నమస్కారం వెల్కమ్ టు కె రెడ్డి యూట్యూబ్ ఛానల్ జనవరి తొమ్మిదో తారీఖున కర్ణాటక రాష్ట్రం కోలార్ పూల మార్కెట్ యొక్క వివిధ రకాల పూల టాప్ ధరల గురించి వివరంగా చూసుకుందాం సెంట్ ఎల్లో చామంతి కిలో తొంభై నుంచి నూట ఇరవై రూపాయలు సెంట్ వైట్ చామంతి కిలో ఎనభై నుంచి వంద రూపాయలు పూర్ణిమ ఎల్లో చామంతి కిలో వంద నుంచి నూట ఇరవై రూపాయలు పూర్ణిమ వైట్ చామంతి కిలో నూట పది నుంచి నూట ముప్పై రూపాయలు మురాబల్ రోస్ కిలో వంద నుంచి నూట అరవై రూపాయలు ఆర్కాసి కిలో నూట ఇరవై నుంచి నూట నలభై ఐదు రూపాయలు ఎల్లో బంతి కిలో ముప్పై నుంచి ముప్పై నాలుగు రూపాయలు ఆరెంజ్ బంతి కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు వైలెట్ చామంతి కిలో ఎనభై నుంచి తొంభై రూపాయలు చాక్లెట్ చామంతి కిలో ఎనభై నుంచి తొంభై రూపాయలు ప్రతిరోజు కోలార్ పూల మార్కెట్ ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి ధన్యవాదాలు